హైదరాబాద్ సన్ రైజర్స్ ఏం చేసినా ఓ వార్తే. అలానే మొన్న జరిగిన ఐపీఎల్ మినీ వేలంలో కూడా ఎస్ఆర్హెచ్ దూకుడు చూపించింది. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ అయిన టీ ట్వంటీ స్పెషలిస్ట్ లియామ్ లివింగ్స్టన్ను వేలంలో దక్కించుకునేందుకు మిగిలిన జట్ల కంటే ఉత్సాహం చూపించింది ఆరెంజ్ ఆర్మీ. తగ్గేదేలే అన్నట్లు గట్టిగా వేలం పాడి ఏకంగా పదమూడు కోట్ల రూపాయలకు లివింగ్స్టన్ను కొనుగోలు చేసింది. కానీ ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేసిన విషయం ఏంటంటే, ఫిబ్రవరి ఏడు నుంచి భారత్లో జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడే ఇంగ్లాండ్ జట్టులో లివింగ్స్టన్కు చోటే దక్కలేదు. పదిహేను మందితో ప్రొవిజనల్ జట్టును ప్రకటించిన ఇంగ్లీష్ ఆర్మీ అందులో లివింగ్స్టన్, జేమీ స్మిత్లకు ప్లేస్ ఇవ్వలేదు. ఇంగ్లాండ్ తరపున ఆఖరిసారిగా ఛాంపియన్స్ ట్రోఫీ ఆడిన లివింగ్స్టన్ అందులో విఫలమయ్యాడు. రెండు వేల ఇరవై ఐదులో పదకొండు మ్యాచ్లు ఆడి నూట అరవై రెండు పరుగులు మాత్రమే చేశాడు. మరోవైపు ఈ ఏడాది ఐపీఎల్లో ఆర్సీబీ తరపున ఆడిన లివింగ్స్టన్ అక్కడ కూడా పదహారు యావరేజ్తో నూట పన్నెండు పరుగులు మాత్రమే చేశాడు. సో లివింగ్స్టన్ను ఎంపిక చేయకపోవడానికి ఇదే ప్రధాన కారణంగా కనిపిస్తోంది. కానీ ఇంగ్లాండ్ దేశవాళీల్లో ఇటీవల లివింగ్స్టన్ దుమ్ము రేపుతున్నాడు. ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డే నిర్వహించే బ్లాస్ట్ టీ ట్వంటీ టోర్నీలో ఇరవై ఐదు మ్యాచ్లు ఆడిన లివింగ్స్టన్ ఓ సెంచరీతో పాటు నూట అరవై స్ట్రైక్ రేట్తో ఏడు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. అటు బౌలింగ్లోనూ పదమూడు వికెట్లు తీశాడు. ఈ ప్రదర్శనను చూసే ఎస్ఆర్హెచ్ ఏకంగా పదమూడు కోట్లు పెడితే ఇంగ్లాండ్ మాత్రం జాతీయ జట్టు ప్రదర్శనను, ఐపీఎల్ను పరిగణలోకి తీసుకుని భారత్లో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్కు లివింగ్స్టన్ను పక్కన పెడుతూ సంచలన నిర్ణయం తీసుకుంది.